పార్టీ నాయకులు ముఖ్యమంత్రి అయితే ఇక్కడికి రావాలని చెప్తా ఉన్నారు. మరి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఇంకా లోపల అయితే ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది. ఇంకొక రకంగా చెప్పాలంటే చిన్న పిల్లల్ని బయట కూర్చోబెట్టుకొని ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళకి మద్దతుగా వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి ఎర్ర జెండానే మాకు అండగా ఉందని వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళు అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా జరుగుతా ఉంది, రాజకీయాలకు అతీతంగా వీళ్ళు మాత్రమే రావడానికి కారణం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి మద్దతు తెలుపుతున్నారు?
నేను మల్లన్న టీం నుంచి మాట్లాడుతున్నాను.
teenmar mallanna team నుంచి.
తీన్మార్ అంటే వీళ్ళు లైట్ ఇవన్నీ గుడిసెలన్నీ కూలగొట్టేశారు, మొత్తం తీసేసారు. తీసేసిన తర్వాత మళ్ళీ పోలీసులు రావడం, కేసులు అవ్వడం, వీళ్ళ పైన దౌర్జన్యం చేయడం, చిన్నపిల్లల పైన కొట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, అదే ఇలాగే వాళ్ళని వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండొద్దు, ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది ప్రైవేట్కి చెందింది, ఇది గవర్నమెంట్ది కాదు, ఇది మాది ల్యాండ్, డాక్యుమెంట్స్ ఉన్నాయి దీనికి అని చెప్పారనమాట. ఇది గవర్నమెంట్ది కానీ ఇది ప్రైవేట్ ల్యాండ్ అయితే కాదు. ఎందుకంటే ఇది వీళ్ళు 40 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నారు. ఇది వీళ్ళకే చెందాలి, ఇది ప్రైవేట్కి చెందడానికి వీలు లేదు. ఏంటంటే మళ్ళీ ఏం చేశారంటే నైటు వీళ్ళు ఇందులోనే ఉన్నారు. నైట్ మొత్తం రేకులన్నీ షెడ్లన్నీ పాతేసేసారు, వీళ్ళని మొత్తం ప్యాకప్ చేసేసారు. వీళ్ళని బయటికి వెళ్ళేది లేదు, బయటి మనిషి లోపలికి వచ్చేది లేదు, మొత్తం ప్యాకప్ అయింది. మళ్ళీ మల్లన్నకి ఫోన్ చేస్తే మల్లన్న రావడం జరిగింది. జరిగి వచ్చాక మల్లన్న వచ్చి పోలీస్ అంతా వచ్చిరు. వచ్చినాక ఇవన్నీ కూలగొట్టేసిరు. మొత్తం కూలగొట్టేసి ఇవన్నీ చేశాక రాత్రి 11 అయింది మేము వచ్చి ఇక్కడికి వచ్చి. ఇవన్నీ మేము మల్లన్న టీం అన్నమాట.
మీరంతా మల్లన్న టీం నుంచి వచ్చారా? మీ పేరండి?
నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు. మీ పేరు?
నా పేరు శారద, నేను ఎల్బీ నగర్ నుంచి వస్తా.
శారద గారు, ఎల్బీ నగర్ నుంచి.
ఫస్ట్ స్టార్ట్ అయిన
అంటే మల్లన్న చెప్పిండా ఇప్పుడు వీళ్ళకి మా అండగా నిలబడండి అని మల్లన్న స్వయంగా చెప్పిండా?
అండగా నిలబడతాం, వాళ్ళ చేస్తాను ఇదే
చెప్పిండు. అయితే చెప్పి ఇదంతా కూలగొట్టి వెళ్ళిపోయిన తర్వాత మీరు మళ్ళీ వచ్చిర్రు, వాళ్ళకు డబ్బుల ఆశ చూపించేసి ఖాళీ చేపించేసి పంపించేసిర్రు. మళ్ళీ వచ్చి ఇదంతా రేకులు తీసేసి ఇక మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ అందరు వచ్చేసిర్రు అని చెప్తే వచ్చిర్రు, గుడిసెలు వేసుకుర్రు. అయితే గుడిసెలు వేస్తూనే ఉన్నారు. మళ్ళా కొజ్జోలని పంపించి, రౌడీగాలోని పంపించి, 100 మంది గుండెలని పంపించేసి గుడిసెలని కూలగొట్టించేసిర్రు. వీళ్ళని చాలా దారుణంగా కొట్టిర్రు. అన్ని వీడియోలు ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ కొడితే బ్లడ్ వెళ్ళింది, హాస్పిటల్కి పోయిర్రు. కొట్టిరని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్కి పోయి వాళ్ళకి పట్టుకొని ఈ రూమ్లో దాస్తే పోలీసు వాళ్ళ మంచిగా వాళ్ళు వచ్చి కార్లో తోలుకొని వెళ్ళిపోయారు. కానీ మా కోసం వస్తలేరు పోలీసు వాళ్ళు. మేము పోలీస్ స్టేషన్కి పోయినా కానీ మా మీద కేసు ఫైల్ చేస్తుర్రు. ఇప్పుడు ఆ రంగయ్య అనేట ఆయనకు, ఇంకొక ఆయనకి, పాపం ఆయన చాలా బీదగా ఉంటాడు. ఆ ముగ్గురు ఆడపిల్లలు ఉండరు, ఎంతో కష్టపడి బతికేటోళ్ళకి ఇలా నిన్న నుంచి వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఉండ్రు. మీ మీద కేసు ఫైల్ అయింది, మీకు వెళ్ళేదే తీసేదే లేదు అని మమ్మల్ని పోలీసు వాళ్ళు భయపట్టిస్తున్నారు వాళ్ళని. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు ఇక్కడ. ఇబ్బందిగా చాలా అంటే చాలా. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నెల అవుతుంది, నెల నుంచి వాళ్ళకి పని లేదు, తిండి లేదు. కొన్ని రోజులు ఇక్కడనే రోడ్ల మీద వండుకొని తినిపించిర్రు. ఇక
ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు వర్షం ఇట్లా ఇప్పుడు ఇంతసేపు వీళ్ళు ఎండలో ఉన్నారు, వర్షం
వర్షం వచ్చినా ఉంటుర్రు,
అట్లనే ఉంటున్నాం, వర్షానికి
వస్తే పరిస్థితి.
ఎండ ఉన్నా ఉంటుర్రు, ఎట్లున్నా సరే పిల్లలకు స్కూల్ లేదు, కాలేజీ లేదు, వాళ్ళకు చదువు లేదు, వాళ్ళకు పనులు లేవు.
ఉంటున్నాము, ఎండకుంటున్నాము, అన్నిటికీ తట్టుకొని.
పొద్దున్నే లేస్తే ఇక్కడనే ఉంటురు పాపం. వాళ్ళకి ఏం న్యాయం చేస్తలేరు. సీఎం రావాలి, మాకు న్యాయం జరగాలని అది పెట్టిర్రు. సీఎంకి తెలుస్తలేదా? తెలుస్తుంది కదా, చూసి ఏం చేస్తుండు మరి? ఆయన ఉండి ఇంకొక ఆయన ఏమో అంటాడు. ఇప్పుడు దాకా నేను పొద్దున్న వీడియో తీయనికి వచ్చిరంట. గంగాధర్ మాట్లాడుకుంటే తప్పు చేయనప్పుడు మాట్లాడుకుంటా ఎందుకు కట్ చేస్తున్నారు? మాట్లాడాలి కదా. ఏం వాళ్ళదేం తప్పే లేదు, వాళ్ళదేం చేస్తలేరు.
తప్పు చేయకుండా మాట్లాడు.
మరి ఎందుకు వచ్చి మాట్లాడాలి? మాటలు ఎందుకు కరెక్టే మాట్లాడాలి. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసిరు, ఈమె ఫోన్ చేపించింది, మాట్లాడాలి. వాళ్ళు ఎందుకు కట్ చేసిరు? వాళ్ళు దొంగలు గారు, దొరలే. మరి మా మీద ఏమైనా కావాలనుకున్నప్పుడు వాళ్ళు ఇంత ఇంత జరుగుతుంది. సీఎంకి ఎక్కడైనా గుళ్ళ పూజలు ఉంటే జరుగుతుంటే తెలుస్తుంది, అక్కడికి వెళ్తుండు, మీటింగ్ జరుగుతుంది, మీటింగ్లో వస్తుండు. మరి ఇక్కడ ఇదంతా జరుగుతుంది, తెలుస్తలేదా? వచ్చినప్పుడేమో పదవి చేయడానికి వచ్చిన రాజకీయంలో రాకముందు ఏమన్నాడు ఆయన? ఇక్కడనే ఉండుర్రి, నేను 100 గజాల ప్లాట్ ఇప్పిస్తా, మీ పేరు చేపిస్తా, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానన్నాడు.
అవును.
మాట ఇచ్చిందే కాదు, నీకు చేత కానప్పుడు ఆ మాట ఇచ్చేది లేకుండే. అంటే నీ అవసరాలకు మాట తీసుకున్నావు, ఆ రోజు ఓట్లు వేసుకున్నావు, ఇలా గెలిచినావు. ఎవరైనా సరే 10 సంవత్సరాలు రాజకీయం చేసినోడైనా ఒకసారి కూలగొట్టిపోయిండు, కానీ ఈయన 18 నెలలే అవుతుంది, ఇదంతా కూలగొట్టి సమాధి లాగా చేసేసిండు. లేబర్ల దగ్గర ఏం గీక్తాడు ఆయన? మంచి మంచి ఎక్కడైనా ఉన్నోళ్ళ దగ్గర గీకాలి. ఇక్కడ లేబర్గా పని చేస్తుర్రు, ఒడ్డోళ్ళుగా ఉండి రాళ్ళు కొడుతుర్రు, లేబర్ పని చేస్తుర్రు, ఇండ్ల పని చేస్తుర్రు. ప్రతి ఒక్కరు ఇబ్బంది చూడడం తప్ప వీళ్ళని ఎట్లా ఎలా కొట్టాలని చాలా అవస్థ పడుతున్నారు. అవస్థ పడింది కాకుండా ఇక్కడ ఉన్న 40 మంది మీద ఆడవాళ్ళకి కేసు ఫైల్ అయిందంటారు.
కేసు ఫైల్ అయింది.
ఎందుకు ఫైల్ అవుతుంది? కేసు ఫైల్ చేసి అంత తప్పు మా ఆడవాళ్ళు ఏం చేసిర్రు?
అంటే వీళ్ళు నిరసన తెలిపిరా ఏమన్నా వాళ్ళ
ఏమి చేయలేరు. వాళ్ళే 100 మంది రౌడీలని పంపించి,
ఓన్లీ నిరసనని తెలిపిరండి వేరే.
నిరసన అది?
100 మంది రౌడీలని పంపించిర్రు. వాళ్ళు మా గుడిసెల మీద వచ్చి కూల కొడుతుంటే వీళ్ళు ఎట్లా కొట్టకుండా ఉంటారు? వీళ్ళు తిరగబడిరని చెప్పేసి వాళ్ళు అంటే వీళ్ళు వాళ్ళ ఇంటి మీదకి పోయి కొట్టిరా, వాళ్ళ ఇల్లు కూల కొట్టిరా, వాళ్ళ ఇంట్లో పడిరా దొంగలు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో దొంగలు పడితే ఊరుకుంటారా వాళ్ళు? ఊరుకుంటారా?
అయితే వీళ్ళు
మరి ఇక్కడ కూడా దొంగల్లాగా వచ్చిరాళ్ళు ఎందుకు రావాలి, ఎందుకు పంపించాలి నువ్వు? మరి మా మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తున్నావు? మేమంతా వాళ్ళ మీద చేస్తలేరు, వాళ్ళకి వెనక్కి దొబ్బుతురు, మమ్మల్ని ముందుకు దొబ్బుతురు.
వాళ్ళ మీద కేసు ఫైల్ చేయకుండా కేవలం
9వ తారీఖు పెట్టిన కేసు ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి మార్పు లేదండి. ఇది ప్రాబ్లం అంతా 9వ తారీఖు జరిగింది. 100 మంది, 50 మంది రౌడీలు, 50 మంది హిజ్రాలు ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ కొట్టడానికి, చంపడానికి ఎంతో మంది చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి, దెబ్బలు తగిలినాయి. ముసలి వాళ్ళని అనకుండా, చిన్న పిల్లల్ని అనకుండా ఎంతో మందిని కొట్టిరు. కొట్టడంలో వచ్చిన వాళ్ళని ఒక 5గురిని పట్టుకొని ఈ రూమ్ లో బంధిస్తే ఒక 20 మంది పోలీసులు వచ్చి వాళ్ళని నిడిపించుకొని పోయారు. వాళ్ళు నిడిపించుకునే దాకా ప్రొటెక్షన్, చాలా ప్రొటెక్షన్ చేసుకొని రౌండ్ సర్కిల్ వేసుకొని వాళ్ళని జాగ్రత్తగా తీసుకొని పోయారు. వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఒక కేసు ఫైల్ అవ్వలేదు. ఒక కేసు ఫైల్ అవ్వకపోగా ఇప్పుడు నిన్న సాయంత్రము గోవిందు అండ్ రంగయ్య ఇద్దరి మీద కేసులు బుక్ చేశారు. కేసులు బుక్ చేసిన తర్వాత ఎందుకు కేసు బుక్ చేశారు? ఈ ఐదుగురిని కొట్టడం వల్ల కేసు బుక్ చేశారు. ఈ ఐదుగురిని ఎందుకు కొట్టారు? ఇంతమంది పేద ప్రజలకు గుడిసెలు కూలగొట్టి వీళ్ళని చంపడానికి వచ్చిన వాళ్ళని కొడితేనే వీళ్ళిద్దరిని బుక్ చేశారు. వీళ్ళిద్దరిని బుక్ చేసినా కూడా ఇంకా తగ్గట్లేదని ఈ రోజు 46 మంది మీద కేసులు ఎందుకు పెట్టారు?
46 మంది మీద.
46 మంది మీద కేసులు ఫైల్ అయినాయి. ఆ ఇద్దరు నిన్న బుక్ తీసుకున్నారు. ఈ రోజు ఆ 46 మీద కేసు అయిందని చెప్పేసి పేపర్ లిస్ట్ ఇచ్చిర్రు. వాళ్ళు కొట్టిన వాళ్ళు రావడానికి వచ్చు, వీళ్ళని కొట్టుకోవచ్చు, వీళ్ళని చంపుకోవచ్చు, కార్పొరేటర్ వచ్చి వీళ్ళ గుడిసెలు గులగొట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. దానికి పోలీస్ సిబ్బంది బాగా సపోర్ట్ చేస్తారు. కానీ వీళ్ళు ఇంత మమ్మల్ని కొట్టడానికి వచ్చినారని ప్రాణరక్షణ కోసం వాళ్ళని కొట్టకూడదు. అది జరుగుతుంది, అది జరిగింది. వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారని ఎంపీసీ చైర్మన్ జైపాల్ గారు మాట్లాడడం జరిగింది. ఎందుకు పేద ప్రజల్ని ఇలా ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళని వదిలేయమంటే ఏం చెప్పారు? మాకు చాలా ప్రెజర్ ఉంది సార్, వీళ్ళని అరెస్ట్ చేయకపోతే మా ప్రెజర్ వల్ల మేమేం అది చెప్పట్లేదు కదా.
అంటే ఏ పార్టీ నుంచి ఉందంటున్నారు? ఇప్పుడు ఇక్కడ చూస్తేనేమో ఒక పక్కన ఎమ్మెల్యే ఆయనే బీఆర్ఎస్ లా మొత్తం తిరిగి తిరిగి ఉన్నాయనే, ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఎవరికి అర్థం కావట్లేదు.
అదే
ఇంకొక పక్కన బీజేపీ వాళ్ళు, మరి ఇక్కడనేమో సీఎం రేవంత్ రెడ్డి రావాలంటారు. అసలు ఏ పార్టీని నిందించాలి ఇక్కడ?
అవును, ఏ పార్టీ నిందించాలో వీళ్ళ బ్రతుకులను తాకట్టు పెట్టింది ఎవరికో మాకేం అర్థం కావట్లేదండి. మాకొకటి పోలీసుల సంరక్షణ లేదండి. నాయకులను పాలించడానికి పోలీసులు ఉన్నారో, ప్రజల్ని పాలించడానికి పోలీసులు ఉన్నారో, క్రైమ్ పెరగడానికి పోలీసులు ఉన్నారో, క్రైమ్ తగ్గించడానికి పోలీసులు ఉన్నారో ఏమీ అర్థం కావట్లేదు.
కేసు గురించి ఎంత సార్?
మనకు క్లియర్గా చెప్తున్నారు. ఎంబీసీ చైర్మన్ కాల్ చేస్తే కూడా మాకు ప్రెజర్ ఉంది, మాకు ప్రెజర్ ఉంది, మాకు ప్రెజర్ ఉంది. ఏంటికి ప్రెజర్ ఉంది? వీళ్ళ జీవితాలను తాకట్టు పెట్టి కార్పొరేటర్ కబ్జా చేసిన దానికి ఆయన ఏమన్నా అంటే మీరు ప్రెజర్తో మీరు మాట్లాడగలుగుతారా? అంటే పేదల ప్రజలకు మీరు న్యాయం చేయడానికి పోలీసులు లేరా? అంటే పైనుంచి ప్రెజర్ తీసుకోవడానికే మీరు ఉన్నారు తప్ప పైనుంచి ఉద్యోగాలు చేయడానికి మీరు జీతాలు తీసుకుంటున్నారా? వీళ్ళని పాలించడానికి ఉద్యోగాలు చేయడానికి జీతాలు తీసుకుంటున్నారా?
అయితే ఇప్పుడు మీరు కూడా గతంలో చాలా రోజుల నుంచి కూడా వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నారు.
నేను ఈ సంఘానికి తెలంగాణ స్టేట్ మహిళా ప్రెసిడెంట్ అండి, వడ్డెర సంఘానికి. ఇక్కడ 80% ఉంది. గొడవ జరిగిన రోజు అంతకుముందు కూడా 4-5 రోజుల నుంచి ధర్నా జరుగుతూనే ఉంది, అందరు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నేను వచ్చాక ఈ ప్రాబ్లం అంతా అయిపోయాక ఈ టెంట్ చేయించడం కానీ బ్యానర్లు చేయించడం కాబట్టి కమిటీ తరఫున నేను దగ్గరుండి ఇదంతా చేసుకోవడం ఇంత దూరం వస్తున్నాను. వడ్డెరలు అంటే పనులు చేసుకోవడానికి పనికి వస్తారే తప్ప వాళ్ళు ఇల్లులు కట్టుకోవడానికి పనికి వస్తారు.
అంటే ఎక్కువ ఒడర కులస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అండగా నిలబడడానికి మీరు ఆర్గనైజేషన్ నుంచి మీ తరఫున వచ్చింది.
80% నేను ఆర్గనైజేషన్ అనేది నేను ఒక మెడిటేషన్ మాస్టర్ అండి. 15 ఏళ్ళుగా ధ్యాన ప్రచారం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను సేవ చేస్తూనే ముందరకు వస్తున్నాను. కానీ కమిటీ ఉందని కాదు, ప్రజాసేవ కోసమే నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలకు అండగా నిలబడడం జరిగింది. వీళ్ళకి న్యాయం కావాలి. వీళ్ళకి న్యాయం కావాలంటే ఇంతమంది గుడిసెలు లేకుండా, తిండి లేకుండా, నీళ్ళు లేకుండా వర్షంలో తడుస్తూ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. దోమలు కలుస్తూ పిల్లలకి ఎన్నో రోగాలు వస్తున్నాయి. వీళ్ళను ఈ రోగాలతోనే చచ్చిపోవాలా, లేకపోతే ప్రభుత్వం స్పందించి వీళ్ళ అవసరాలు గుర్తించి వీళ్ళకి రక్షణగా ఉంటుందా? మీరే మీడియా ప్రచారమే మాకు కావాల్సింది. మీడియా సపోర్ట్ మాకు కావాలి. మీడియా బ్రదర్స్ అందరికీ కృతజ్ఞతలు.